తెలంగాణలో బార్స్, వైన్స్ అసోసియేషన్ల మధ్య వివాదం నడుస్తోంది. వైన్ షాపులకు పర్మిట్ రూమ్ ఇవ్వడం వల్ల బార్ల వ్యాపారం సరిగ్గా నడవడం లేదని బార్ అండ్ రెస్టారెంట్ అసోసియేషన్ సభ్యులు ఆరోపిస్తున్నారు. తెలంగాణలో మద్య సేల్స్ లో 85% వైన్ షాపుల వాళ్లే జరుగుతుందని వైన్ షాప్ యాజమాన్యాలు అంటున్నాయి. అన్ని ఛార్జీలతో సంవత్సరానికి కొద్ది కోటి 10 లక్షల రూపాయలు లైసెన్స్ ఫీజులు చెల్లిస్తున్నామని అన్నారు. బార్ షాపులు టైమింగ్స్, పార్సిల్ ఇవ్వడంపై వైన్ షాప్ ఓనర్స్ అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు.
లైసెన్స్ పీరియడ్లో మాకు ఇచ్చిన పర్సంటేజ్ ఆఫ్ కమిషన్, అంటే మాకు ఇచ్చే రెవెన్యూ కమిషన్ కానీ లేకపోతే ఇంకోటి ఏదైనా కూడా పాలసీలో ఎలా అయితే ఉన్నదో ఆ విధంగానే కంటిన్యూ చేయాలి. మాకు ఇచ్చే లైసెన్స్ పీరియడ్ 2 ఇయర్స్. ఈ 2 ఇయర్స్లో ఇచ్చిన గైడ్ లైన్స్, రూల్స్ ప్రకారంగా మాకు ఇస్తారు. అయినా మధ్యలో పోయినసారి బార్ వాళ్ళకి 90 ml, 180 ml, 375 ml అంటే డిప్పు, క్వార్టరు, హాఫ్ కూడా వాళ్ళకి అమ్ముకోవడానికి పర్మిషన్స్ ఇచ్చారు. అంటే బేసిక్గా మాకు ఉన్న లైసెన్స్లో అమ్ముకోవాల్సినది మమ్మల్ని మా షేర్ని మళ్ళీ వాళ్ళకి అమ్ముకునేటట్టు చేశారు. అంటే మేము నష్టపోయాం. అంటే ఆల్మోస్ట్ లైక్ 10 to 20% sale ఉన్నదాన్ని వాళ్ళకు కూడా వెళ్ళిపోయింది. అయినా కూడా మేము ఎక్కడా వ్యతిరేకించలేదు, ఎందుకంటే గవర్నమెంట్ పాలసీ, రెవెన్యూ మ్యాటర్స్. వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళు ఆ టైమింగ్స్ని డిసడ్వాంటేజ్ అడ్వాంటేజ్ తీసుకొని మమ్మల్ని మాకు టైమింగ్స్ ఇంకా తగ్గించమంటున్నాం. ఈ వీళ్ళు పార్సల్ సర్వీస్ చేయడం మొదలుపెట్టారు. ఎంఆర్పి రేట్లలో వాళ్ళు అమ్మడం మొదలుపెట్టి ఎక్కడైతే బార్లు కనుక ఉన్నాయో వాటికి మేము ఏదైతే రేటు ఎంఆర్పి ఫిక్స్ చేసిన గవర్నమెంట్ రేటు వాళ్ళు పార్సల్ చేస్తున్నారు. అంటే వాళ్ళు ఇల్లీగల్గా మా కన్జ్యూమర్ ఎవరైనా వస్తే వాడికి ఓపెన్ చేసి పెగ్ మెజర్లో ఇవ్వాల్సినది పోయి బాటిల్ బాటిల్గా అమ్ముతున్నారు. సో ఇది వాళ్ళు ఈ రీటైల్ అమ్మకూడదు వాళ్ళని. రీటైల్ అవుట్లెట్స్ మాది A4, వాళ్ళు B2, వాళ్ళది ఓన్లీ బార్ ఓపెన్ చేసి సర్వ్ చేయాలి. అటువంటిది పార్సల్స్ అమ్మడం మొదలుపెట్టారు. దానికి కూడా గవర్నమెంట్ స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకొని ఉంటే ఈ ప్రాబ్లం.